ఈ నెల 17వ తారీఖున ప్రకాశం జిల్లా దనకొండ మండలం రుద్రసముద్రంలో ఒక ఎరుకల యువకుడైనటువంటి మోటా వెంకటేశ్వరుని ఎటువంటి నేరారోపణ లేనప్పటికీ చంద్రిక అనే ఒక మహిళా అమ్మాయి, ఓసీ కులానికి చెందిన అమ్మాయి, ఆమె ఇంకొక అతనితో మాట్లాడుకుంటూ ఉంటే ఆ సందర్భంలో మోటా వెంకటేశ్వర్లు వెళ్ళటం జరిగింది. ఆ విధంగా జరిగినప్పుడు అక్కడ కావాల్సుకని కుట్రపూరితంగా ఎప్పటి నుంచో కడుపులో పెట్టుకొని ఒక ఎరికిలోడు మన ముందు తెల్ల బట్ట వేసుకొని తిరిగేది ఏంది, ఒక ఎరికిలోడు మనం వస్తే వాడు లెగవడా అని కడుపులో పెట్టుకొని కమ్మ వాళ్ళందరూ కూడా మా అమ్మాయితో సంబంధం ఉందని నేర ఆరోపణ పెట్టి నేరం నిర్ధారణ కాకముందే అతన్ని చిత్రహింసలు పెట్టి కొట్టి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి అప్పచెప్పిన తర్వాత వాళ్ళు గమ్ముగుండాల, కానీ అధికార పార్టీ అని మదంతో ఆ ఊరు రుద్రసముద్రం సర్పంచ్ అల్లూరయ్య ఊరు మొత్తం మాట్లాడుకొని కావాల్సి కుట్రపూరితంగా అటువంటి మోటా వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబ ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేసి ఇంట్లో బంగారం డబ్బు దోచుకొని టూ వీలర్స్ కాల్చేసి ఆటోలు కాల్చేస్తే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. ఈ ప్రభుత్వం మేము ప్రజలకు అండగా ఉన్నాం, గిరిజనులకు అండగా ఉన్నాం, దళితులకు అండగా ఉన్నామని చెప్పి అధికారంకి వచ్చి రోజు నిరంతరం ఏదో ప్రాంతంలో ఎరుకుల మహిళల్ని, దళితుల్ని, గిరిజనుల్ని, మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. హోంమంత్రి గారు దళిత మహిళ, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి కాన్స్టిట్యూషన్ వైసీపీ పార్టీ చెందినటువంటి శివప్రసాద్ గారు, వీళ్ళకి చెవులు లేవా, నోరున్న మూగోడా, చెవులున్న చెవిటోలా, కళ్ళున్న బుడ్డోలా అని అడుగుతా ఉన్నాను. మేము ప్రజా సంఘాలకు అక్కడ వెంకటస్వామన్న, సుధాకర్ అన్న, ఇంకా మరి సైదా నాయకు, ప్రతాపు, మరి దళిత గిరిజన సంఘాలు మొత్తం కూడా మేము ఆడికి వెళ్ళాం. వెళ్ళి వెళ్ళక ముందులో పోలీసులు వచ్చారు. ఒక ఎరుకుల ఇల్లుని దాడి చేసి ఒక వెంకటేశ్వర భార్యని గేటు కట్టేసి బాస్ వస్తున్నా కూడా పంపకుండా ఇంత దుర్మార్గం ఉంటే అలాంటి నాయాల్ని ఈ ఊళ్ళో ఈ సమాజంలో ఉంచాలని అడుగుతా ఉన్నాను. వాళ్ళని కాల్చడా మీరు? అమాయకులు, గిరిజనులు, దళితులు ఏదైనా చిన్న పొరపాటు పని చేస్తే ఎన్కౌంటర్ చేస్తారు, చిత్రహింసలు పెడతారే. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మీరు లోపలేసి వాళ్ళందరూ చిత్రహింసలు పెట్టి వాళ్ళకి ఐస్ కట్ట పెట్టి హెలికాప్టర్ ఎక్కించి ఎంతమంది పాల్గొన్నారా, ఎంతమంది ఈ దాడులకి సంబంధం ఉందని చెప్పి పోలీసులు పట్టచ్చు కదా.
పోలీసు వాళ్ళు తిట్టచ్చు కదా, వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టచ్చు కదా, వాళ్ళ బిడ్డలు తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టాలి కదా. కానీ కూర్చోబెట్టకుండా ఈ రోజున పోలీసులు కుట్రపూరితంగా రాజకీయ నాయకులు ఒత్తిళ్ళకి భయపడి వెంకటేశ్వర్ల మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. పెట్టారు, బాగానే ఉంది. ఆ తర్వాత మరి ఈ ఇంటి మీద దాడి చేసిన ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఈ రోజు కూడా ఒక్కరు కూడా చూపించలేదు. 4-5 పోలీస్ స్టేషన్లు తిప్పారు మోటా వెంకటేశ్వర్ని. వాళ్ళు ఏడ తిప్పారు? వాళ్ళు పోలీసులే, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకేం ఇబ్బంది లేదు, పైన ఫాదర్ ఉన్నాడు, కింద తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. ఏమండి, కారంచేడు చుండూరు తర్వాత ఈ ప్రాంతంలో అంత దుర్మార్గంగా ఎక్కడైనా జరిగిందని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ మరి చట్టం ప్రకారం కలెక్టరు ఎస్పీ గారు రావాలా? అదే సాదా సీదా కేసు కాదు అది, అదేదో తుల్లి మాట్లాడింది కాదు. గ్రామంలో మొత్తం 300 మంది కలిసి, కమ్మోళ్ళు కలిసి ఎరికలోళ్ళు ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు అంబేద్కర్ వల్ల ఆత్మగౌరవం పొందుతున్నారు, ఆస్తులు లేకపోయినా ఆత్మగౌరవం పొందుతున్నారు, వాళ్ళు ఇక్కడి నుంచి తరిమేలా చంపేయాలని చెప్పి దేశ చరిత్రలో లేని విధంగా ఇల్లును కూల్చేశారు. మేము పోలీసు వారు కూడా చెప్తున్నాం, వాళ్ళు చట్టం తన పని తను చేసుకొని పోతుందంటారు. ఏంది ఇవన్నీ పిట్టకథలు కాకపోతే చట్టం తన పని తను చేసుకొని పోవాలన్న అన్నారు కదా. అగ్రవర్ణాలకి ఏదైనా జరిగితే 24 గంటలు అరెస్ట్ చేస్తారు కదా, లోపలేస్తారు కదా, మమ్మల్ని చిత్రం పెడతారు కదా, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదని మేము అడుగుతాం. కాబట్టి మిత్రులారా, పత్రికా విలేకరుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తా ఉన్నాను. ఏదైతే ఇట్టా వెంకటేశ్వరుని చిత్రహింసలు పెట్టి కొట్టారో, వారి కుటుంబీకులను దాడి చేశారో, వాళ్ళ ఇంట్లో బంగారం ఎట్లా దోచుకున్నారో, ఇవన్నీ కూడా కేసులో పెట్టాలా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో 354 పెట్టాలా, అదేవిధంగా 307 పెట్టాలా, థెఫ్ట్ పెట్టాలా. వీళ్ళని ఈ దేశంలో ఉన్నటువంటి ఈ రాజ్యాంగం చట్టాలన్నీ కూడా వాళ్ళ మీద పెట్టాలా. అంత ఘోరంగా క్రూరంగా చేశారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు ముద్దాయిల వెంటనే ఏదో ఎవడో అనామోహంలో పనికిరాన్నో ఆ ఊళ్ళో పనికిరాని ఎదవనో మీద కేసు పెట్టడం కాదు. వీడియోలు ఉన్నాయి, బాధ్యతరాలు ఉంది, ఏం జరిగిందో, హింసకు ఎవరు గురయ్యారో, ఎంత బాధపడ్డారో ఉన్నారు, వాళ్ళు చెప్పిన తీసుకోవాలా. ఏదో ఫోన్లు వస్తే సార్ సార్ అట్టే సార్, ఏదో ఒకటి చేస్తాం సార్, సార్ అట్టే సార్, సార్ సార్ దొరగారు అనటం కాదు. ఈ విషయంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మా దళిత సంఘాలు, గిరి సంఘాలు మొత్తం కూడా ఏకమైని ఈ దారుణం ఎక్కడ కూడా జరగలేదు కాబట్టి ఇందులో ముద్దాయిలు మొత్తం అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టుకు పెట్టి రిమాండ్కి పెట్టాలా. లేని పక్షంలో దళిత గిరిజన బహుజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతాం, కలెక్టరేట్ ముట్టడిస్తాం, ఎస్పీ ఆఫీసు ముట్టడిస్తాం, హోంమంత్రులు కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
Thank you.